ఋషుల జ్ఞాన సంపదల వారసత్వముందగా పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన, పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన.
ఆ మానసిక స్థితిని తెచ్చుకున్న తర్వాత శ్లోకం చూడండి. నత్వే వాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాః నచైవ నభవిష్యామః సర్వే వయమతః పరం. నేనును, నేనును అంటే భగవంతుడు, నీవును సాధకుడు, ఈ రాజులు ప్రపంచంలో ఉన్నటువంటి అందరి వ్యక్తులు ఒకప్పుడు లేనివారము కాము, భవిష్యత్తులో లేకుండా పోయేవారము కాదు. మనం అలా ఉంటాం, శరీరాలు మారుతూ ఉంటాయి, వేషాలు మారుతూ ఉంటాయి, పాత్రలు మారుతూ ఉంటాయి. ఒకసారి తల్లి వేషంతో వస్తాం, ఒకసారి తండ్రి వేషంతో వస్తాం, ఒకసారి గురువు వేషంతో వస్తాం, ఒకసారి రాక్షసుడి వేషంతో వస్తాం. రకరకాలైనటువంటి వేషాలతో ఈ ప్రకృతిలో మనం జన్మిస్తూ ఉంటాం. ఇది ఒకప్పుడు మనం లేనటువంటి పరిస్థితి లేదు, రేపు మనం ఉండబోము అనేటటువంటి పరిస్థితి లేదు. మరి ఉండేది ఉండకుండా పోయేది, పోతూ వస్తూ ఉండేది ఏంటి అంటే శరీరాలు మాత్రమే. శరీరాలు మారిపోతూ ఉంటాయి, బట్టలు చిరిగిపోతే మళ్ళా కొత్త బట్టలు ఎలా వేసుకుంటాము, అలాగా మనం శరీరాలను మార్చుకుంటూ ఉంటాం. ఇది కూడా మనం తెలుసు మనకి. భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వేదాంతం మనం చెప్పాల్సినటువంటి పని లేదు. కానీ చెప్పాల్సిన పని ఏంటంటే మీరు నోట్తో చెప్తున్నటువంటి వేదాంతం మీ ఆచరణలో కనిపించటం లేదే అని, అంతే. అంతకంటే ఇంకేం చెప్పటం లే మనం ఇక్కడ. సాంఖ్యయోగం అంటే అంతే. నువ్వు చెప్పేటటువంటి వేదాంతము, నువ్వు చెప్పేటటువంటి వేదాంతం అంటే ఏంటి? జ్ఞానం యొక్క అంతము. వేదము అంటే ఏదో పుస్తకాలు కావు. వేదము అంటే to know, to understand, to deal. ఒక విషయాన్ని సమగ్రముగా అవగాహన చేసుకోవటాన్ని వేదము అంటాం, టు నో. దాని యొక్క అంతము. ఇంకా అంతకంటే ఎక్కువ నీకు తెలుసుకోవాల్సినది తెలుసుకో, భవిష్యత్తులో తెలుసుకోవాలన్నా కూడా అంతకంటే మించి నువ్వు తెలుసుకోలేనిది ఏమీ లేదు. దీన్ని కనుక మనం గుర్తుంచుకుని తర్వాత శ్లోకానికి వెళ్దాం. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః స్తనయో స్తత్వదర్శిభి. లేనిది లేదు, ఉన్నది ఉంది, అంతే కదా. లేనిది నువ్వు కావాలనుకున్నా ఉండదు, ఉన్నది నువ్వు పోవాలనుకున్నా ఉండదు. ఈ రెండిటి యొక్క తత్వము జ్ఞానుల చేత దర్శింపబడినది. అక్కడ వర్డ్ జ్ఞానుల చేత అన్నాడు. ఆ జ్ఞానం ఏంటో అర్థం చేసుకోండి.
ఈ సంపూర్ణ సృష్టి ఒక విశాలమైనటువంటి పరిణామ క్రమంలో వెళుతోంది అన్నది ఇటు సైంటిస్టులు చెప్తున్నారు, ఇటు వేదాంతులు చెప్తున్నారు. భగవంతుడు సృష్టి రచన మొదలెట్టాడు బ్రహ్మ. బ్రహ్మ సృష్టి రచన మొదలెట్టిన తర్వాత మెల్లిగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సృష్టింపజేసుకుంటూ చివరికి మానవుల్ని సృష్టించాడు. ఈ మానవులు మళ్ళా పరిణామ క్రమంలో అనేక రకాలైనటువంటి మార్పులు చెంది చివరి మళ్ళా ఎందులో కలిసిపోతారు? భగవంతుడిలో కలిసిపోతారు. చాలా మంది అడిగేటటువంటి ప్రశ్న అంటే, అంతగాడికి ఈ సృష్టి అంతా ఎందుకు? మళ్ళా తనలోంచే ఉద్భవించి తనలోనే లీనమైపోయేటటువంటి ఈ సృష్టి యొక్క కారణం ఏమిటి, పరిణామం ఏమిటి? దీనికి జవాబు చెప్పటానికి చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యం ఒక భారతీయ ఋషులలోనే ఉంది తప్ప మిగతా ఎవళ్ళలోనూ ఆ ధైర్యం లేదు. రకరకాల వ్యక్తులు, రకరకాల సంస్కృతులు రకరకాలైనటువంటి జవాబులు ఇచ్చారు. కానీ భారతీయ ఋషులు మాత్రం చాలా అద్భుతమైనటువంటి జవాబు ఇచ్చారు. ఏంటా జవాబు అంటే మాకు తెలియదు, we don't know. అది చెప్పడానికి ఎంత సాహసం కావాలో. ఇది జరుగుతోంది, అందులో డౌట్ లేదు. పొద్దున్నే సూర్యుడు ఉదయిస్తాడు, ఇందులో మాకేం డౌట్ లేదు. ఇది నియమం తప్పదు, గతి తప్పదు, ఇది శాశ్వతమైనటువంటి సనాతనమైనటువంటి నియమం. కానీ ఎందుకు తూర్పు దిక్కునే ఉదయించాలి? అసలు సూర్యుడు ఉదయించకపోతే మా దగ్గర జవాబు లేదు, we don't know. వివేకానందని thousand island park లో అనుకుంటాను. వివేకానంద మాట గుర్తొస్తే నేను చేసినటువంటి ఒక చిన్న తప్పు గుర్తొచ్చింది. నేను చాలాసార్లు వివేకానంద రెండు ప్రపంచ యుద్ధాల్లో పారినటువంటి నెత్తురు కంటే ఎక్కువ నెత్తురు ధర్మం పేరిట పారింది అని చెప్తున్నాను. వివేకానంద రెండు మహాయుద్ధాల కంటే ముందటివాడు. చెప్తే చెప్పుండొచ్చు ఆయన అతీంద్రియ శక్తితో, కానీ ఆయన ఉద్దేశం, నేను చదివినట్టు ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే, మతాల పేరిటటువంటి పారిన నెత్తురు రాజులు రాజ్యం కోసం చేసేటటువంటి యుద్ధంలో కంటే ఎక్కువ మంది చనిపోయారు అని నేను చదివి ఉంటాను. నా బుర్రలో అది ఎలా పడింది అంటే రెండు మహాయుద్ధాల కింద పడింది. దాన్ని కరెక్ట్ that. సరే, ఇందుకే వివేకానందని థౌజండ్ ఐలాండ్ పార్క్ లో ఒక ప్రశ్న అడిగారు. నువ్వు ఆత్మవి, ప్రతి వ్యక్తి ఒక ఆత్మే, పవిత్రుడు, సర్వజ్ఞుడు, సర్వసమర్థుడు, సర్వవ్యాపకుడు. మరి అలాంటి వాడు ఇంత అల్పజ్ఞుడు ఎలా అయ్యాడు అని ప్రశ్న అంతే కదా. మరి వాడు పాపం, పవిత్రుడైనటువంటి పాపం ఎందుకు చేస్తున్నాడు?
దానికి చెప్పాడు ఇప్పుడు నేను చెప్పినటువంటి జవాబు వివేకానంద. We are proud, మా దగ్గర ఆన్సర్ లేదు దానికి, అదంతే, అది అలా జరుగుతుంది. దానికి షేక్స్పియర్ కూడా చాలా అందమైనటువంటి జవాబు ఇచ్చాడు. A rose is a rose because it is a rose. గులాబీ పువ్వు గులాబీ పువ్వే, ఎందువలన? అది గులాబీ పువ్వు కనుక. అదంతే, అది దానికి మేమేం జవాబు చెప్పలేము. అంచేత ఇలాంటి కొన్ని ప్రశ్నలకి జవాబు లేదు మన దగ్గర. కానీ ఒకదానికి జవాబుంది. ఈ తనని తాను మర్చిపోయినటువంటి, తనను తాను కించపరుచుకుంటున్నటువంటి, తనను తాను చాలా అల్పజ్ఞుడు అనుకుంటున్నటువంటి ఈ చేతనత్వము పరిశ్రమిస్తే, సాధన చేయదలుచుకుంటే, సాధించదలుచుకుంటే ఖచ్చితంగా ఆ స్థితికి వెళ్ళగలదు. ఆ మార్గాన్ని మేము తెలుపుతున్నాము. నా సతే విద్యతే భావో నా భావే విద్యతే సతః ఉభయోరపి. ఈ రెండు, ఇది ఎందుకు జరిగింది అనే మాత్రం జవాబు నన్ను అడగండి. జరిగింది ఇది. ఎందుకు కింద పడ్డాం? కాలు జారింది కింద పడ్డావు. ఎందుకు కాలు జారింది, ఎందుకు కింద పడ్డావు అని అడుగుతూ కూర్చుంటే ఏం లాభం? జారావులే, ఎందుకు కింద పడ్డావో నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదని కూడా అంటుంది భారతీయ తత్వదర్శనము. పడ్డాం మనం, నిజమే, ఎందుకు పడ్డామని ఆలోచిస్తూ కూర్చున్నాం అనుకోండి లేవకుండా, చాలా ఈ తత్వదర్శనాలు, చాలా ఫిలాసఫీస్ అక్కడే ఆగుతాయి. ఆత్మ, జీవాత్మ, పరమాత్మ. ఒకడు వచ్చి నన్ను అడిగాడు, మాస్టర్ ఇంతకీ ఈ మూడింటికి తేడా ఏంటి మాస్టర్ అన్నాడు. నాకు తెలియదన్నా. అసలు ఆత్మ అంటే ఏంటో నాకు తెలియనప్పుడు జీవాత్మ అంటే పరమాత్మ అంటే నేను ఎక్కడ చెప్పేది? మరి పుస్తకాల్లో ఉంది కదా, ఉంది పుస్తకాల్లో. అవన్నీ కూడా అనుభవం లేనటువంటి వ్యక్తులు రాసినటువంటి పుస్తకాలు. చాలా జాగ్రత్తగా ఉండండి. అనుభవజ్ఞమైనప్పుడు జీవాత్మ పరమాత్మ ఈ భేదాలు రావు, ఎక్కడి నుంచి వస్తే అంతా ఒకటే అయినప్పుడు. కానీ ఒక విషయాన్ని అర్థమయ్యేటట్టు చెప్పటానికి రకరకాలైనటువంటి ఉదాహరణలు ఇవ్వచ్చు. కానీ ఉదాహరణని పట్టుకుని దాన్నే నిజం అనుకుంటే చాలా కష్టాలు వస్తాయి. ఉన్నది ఎప్పటికీ పోదు, లేనిది ఎన్ని ఉదాహరణలు ఇచ్చినా రాదు. ఈ భావాన్ని గుర్తుంచుకుని నెక్స్ట్ శ్లోకానికి వెళ్దాం.